ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలో ఛార్జ్ షీట్లు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లు దాఖలు చేసేందుకు సిట్ కసరత్తు చేస్తున్నది. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు విచారణ పూర్తవడంతో F S L C D R telecom list ఆధారంగా ఛార్జ్ షీట్లు తయారు చేస్తున్నది అంటూ మనం వార్త చూస్తున్నాం. ఇక ఫోన్ ట్యాపింగ్ ఛార్జ్ షీట్లు చేస్తారట. ఇక్కడ ఏమైతా ఉన్నది, ఇప్పటికే అందరు కూడా రాజకీయ నాయకుల్ని, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్, ఈటల రాజేందర్ని, అందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా మందిని కూడా ఒక ఆరు వందల మందిని పన్నెండు వందల అందరినీ కూడా విచారణ చేశారు. ప్రభాకర్ రావుని, తిరుపతి రావుని, భుజంగరావుని వీళ్ళందరూ కూడా విచారణ చేసిర్రు. అయితే విచారణ చేసి ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళు చెప్పిన ఆధారాలు కూడా ద్వారా ఛార్జ్ షీట్లు ఆ దాఖలు చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇప్పటికే పదిహేను నెలలు పూర్తయిపోయింది. దాంతోపాటు ఏం నడుస్తా ఉన్నది ఇక ఎఫ్ఎస్ఎల్, ఎఫ్ఎస్ఎల్ అంటే ఇది ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్. ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్. దాని ద్వారా అంటే డేటాను మొత్తం తీసుకురావాలని చెప్పి ఏవైతే ఫోన్ రికార్డింగ్ చేసిరో ఆ వాట్సాప్లో కానీ మెయిల్స్ ద్వారా ఫోన్ రికార్డింగ్లో ఇవన్నీ కూడా సైన్స్ ల్యాబ్ పంపించి మళ్ళీ డేటాను రిట్రీవ్ చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. సిడిఆర్ అంటే సిడిఆర్ అంటే call data recording, call data recording. దీన్ని కూడా ఏదైతే కాల్ డేటా రికార్డింగ్ ఎట్లయితే అయిందో, ఎవరెవరి ఫోన్లు కాల్ రికార్డ్ చేసిర్రు ఎలక్షన్ టైంలో, ఎవరు హీరోయిన్లే కానీ జడ్జిలే కానీ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా అధికారులు వీళ్ళందరూ కూడా చేసిరని చెప్తా ఉన్నారు. దాని ఆధారంగా మొత్తం మొత్తం రిట్రీవ్ చేస్తాం, దాంతో ఛార్జీలు ఫైల్ చేస్తామని చెప్పి ఇప్పుడైతే మాట్లాడుతా ఉన్నారు. ఇక చూడాలి, ఇక ఫోన్ ట్యాపింగ్ లో కేసులో ఇక మొదలవుతా ఉన్నది, ఇక విచారణ మొదలవుతా ఉన్నది. ఇక ప్రభాకర్ రావు ఎవరైతే ఎస్ఐబి ఎవరైతే కీలకంగా ఉన్నారో ఆయన్నే ఆయన విచారణ అయితే పూర్తయింది. ఆయన ఇచ్చిన కీలక ఆధారాలు ఆయన ఫోన్ స్వాధీనం చేసుకుర్రు. ఆయన ఫోన్లో ఏవైతే కాల్ రికార్డింగ్ ఉన్నాయో, ఎవరికైతే వాట్సాప్ చేసిర్రో ఏం చేసిర్రో అవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాము. ఇక అరెస్టుల పర్వం మొదలు కాబోతుంది. ఇప్పటికే ఏమైపోతుందంటే ఇక కాళేశ్వరం కమిషన్ రిపోర్టు గవర్నమెంట్ చేరుకుంది. ఇక సిట్ కూడా దాదాపు ఫోన్ ట్యాపింగ్ విచారణ కూడా దాదాపుగా పూర్తయిపోయింది. ఇక ఇప్పుడు ఏమైతా ఉంటాయి, ఇక ఇప్పుడు ఇక తెలంగాణలో నాకు తెలిసి అరెస్టుల పర్వం మొదలు కాబోతా ఉన్నది. అక్కడ కేసీఆర్, హరీష్ రావా, కేటీఆర్ ఎవరు వీళ్ళ వీళ్ళలో మాత్రం అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. త్వరలో ఖచ్చితంగా అరెస్టులు అయితే ఉంటాయి, ఇక చూసుకోండి. ఇక అరెస్ట్ జరగబోతున్నాయి ఇక.